సీతారామపురంలో యూరియా కోసం రైతులు అవస్థలు పడుతున్నారు. యూరియా కోసం సొసైటీ పరిధిలో రైతులు ఉదయం ఆరు నుంచి వేచి చూస్తున్నా యూరియా దక్కడం లేదని వాపోతున్నారు. మారంరెడ్డిపల్లి సొసైటీకి నాలుగు వందల బస్తాలు యూరియా రావడంతో ఈ పరిస్థితి నెలకొంది. రైతుల అవసరానికి తగ్గట్లు యూరియా సరఫరా చేయడంలో ప్రభుత్వ వైఫల్యం స్పష్టంగా కనిపిస్తుంది. దీంతో వెయ్యి మందికి పైగా రైతులు యూరియా కోసం ఇబ్బంది పడుతున్నారు. దీంతో పోలీసుల బందోబస్తు నడుమ అరాకొరా యూరియా పంపిణీ చేయడంతో రైతులు విస్తుపోతున్నారు.
సోదరులారా, ఈరోజు రైతులకు సంబంధించినటువంటి యూరియా ఈ సొసైటీకి రావడం జరిగింది. ఈరోజు వచ్చి రైతులందరూ ఎరువుని తీసుకొని వెళ్ళాలని పేపర్ ప్రకటన ఇవ్వడం కూడా జరిగింది. అయితే ఇక్కడ నిజమైనటువంటి రైతులకి వాళ్ళు పంట ఎంత సాగు చేసిండ్రు దాన్ని బట్టి యూరియా ఇవ్వకుండా రాజకీయాల పై రాజకీయ పైరవీలతోటి వాళ్ళకి ఎవరికి ఈ రాజకీయంగా ఎవరు ఎక్కువ మొత్తం వాళ్ళు ఇష్టం వచ్చిన రీతిలో అధికారులు ఇక్కడ పంపిణీ చేయడం జరుగుతూ ఉన్నది. అసలు అగ్రికల్చర్ అధికారులు ఎటుపోయారో అధికారులు సమాధానం చెప్పాలా? ఇక్కడికి అగ్రికల్చర్ అధికారులు వచ్చి రైతులు ఎవరెవరు ఏ ఏ పంట వేసిండ్రో, ఏ ఏ గ్రామ పంచాయతీల్లో ఎంతమంది రైతులు పంట వేసిండ్రో ఆ విధంగా వాళ్ళు వేసిన పంటకు అనుగుణంగా ఎంతెంత యూరియా ఇవ్వాలో ఇవ్వకుండా వీళ్ళు ఇష్టం వచ్చినట్టు రాజకీయంగా చేస్తా ఉన్నది మంచి పద్ధతి కాదు. ఆ విధంగా కానీ చేస్తే రైతులు నిజమైనటువంటి రైతులకి యూరియా కానీ అందకపోతే రైతులతోటి పెద్ద ఎత్తున అగ్రికల్చర్ ఆఫీసు ముందు ధర్నా చేస్తామని ఇప్పటికైనా అధికారులు స్పందించి ఇక్కడికి వచ్చి ఏ ఏ రైతులు ఎంతెంత పంట వేసినారో వాళ్లకు ఒక పద్ధతి ప్రకారం యూరియా అందజేయాలని ఈ సందర్భంగా సిపిఎం పార్టీ ఏపీ రైతు సంఘం తరఫున మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అమీర్బాబు దానియాల్ నా పేరు. మేము ఉదయం వచ్చాము. మేము ఫస్ట్ స్టార్టింగ్లో ఏడున్నరకు వచ్చాము ఇక్కడికి. తొమ్మిదిన్నర కూడా తీశారు స్టాప్ షాపు. ఇంతవరకు కనీసం మేము ఫస్ట్ ఇచ్చిన పేర్లు లిస్టులో చాలా మంది ఎవరే కూడా నాతో పాటు వచ్చిన వాళ్ళు ఎవరే కూడా ఇంతవరకు పేర్లు రావడం లేదు. మాకంటే తర్వాత అంటే పదకొండు గంటలకు వచ్చిన వాళ్ళకి ఇప్పుడు మరి వాళ్ళు వాళ్ళు తీసుకుపోతున్నారు. మేమైతే ఒక కట్టే మాకు ఇచ్చేది, కానీ ఇంతవరకు మా పేరు రాలే. టిఫిన్ కూడా చేయలే. రంగనపల్లి పెద్దంగడ సుబ్బారెడ్డి ఆయన కనీసం ఇరవై బస్తాలు పక్కన వేసుకున్నారు. వాళ్ళు వాళ్ళ పేరు కూడా పెంచడం లే, కానీ వాళ్ళు తీసుకొని ఇద్దరు ముగ్గురు పెట్టుకో ఆయన పేరు మీద తెచ్చుకుంటారు.
డైరెక్ట్గా దూరిండ్లే, డైరెక్ట్గా దూరిండ్రు.
దూరం తీసుకొచ్చుకుంటాం. ఆ కట్ట కూడా ఈయనంటే వెళ్ళిపోతాం, మా పనులు మేము చేసుకుంటాం. ఎందుకంటే కట్ట కోసం వచ్చాం మేము ఉదయం వచ్చి.
మా పోరుమాల లక్ష్మీ పబ్బులేటిపల్లె ఆరు గంటల నుంచి వచ్చి ఉన్నాము. ఈరి మాకు అందలేదు. ఎవరెవరు రెండు మూడు ఎత్తుకొని పోతున్నారు. ఈయన పంచలేమి కూకుని ఉన్నాం సార్.
ఆ, ఎంతసేపు అని పడిగాపులు కాసేం మేము ఈడ?
ఆకృతి విల్లాస్ ఆకృతి విల్లాస్ వెంకటగిరి ప్రజలకు గొప్ప శుభవార్త. మన వెంకటగిరి పట్టణంలో మొట్టమొదటిసారిగా ధన్యభూమి డెవలపర్స్ వారిచే సహజ సిద్ధమైన ప్రకృతి ఒడిలో ఐదున్నర ఎకరాల విస్తీర్ణంలో అన్ని ఆధునిక వసతులతో మీకు నచ్చిన విధంగా పూర్తి వాస్తుతో విశాలమైన గదులతో ఎనభై ఏడు luxury duplex three bedrooms villas నిర్మించబడుచున్నాయి. మా ప్రత్యేకతలు విశాలమైన బ్లాక్ టాప్ రోడ్లు, చుట్టూ సోలార్ ఫెన్సింగ్ తో కూడిన కాంపౌండ్ వాల్, కట్టుదిట్టమైన భద్రతా వ్యవస్థ, children's play area, swimming pool, badminton court, basketball court, cricket net practice, విశాలమైన పార్కులు, ఫౌంటైన్లు, వినాయక టెంపుల్ మరియు multipurpose function hall, gym, indoor games కలిగిన క్లబ్ హౌస్. సంప్రదించండి. మా address Aakruti Villas, opposite to Nagaravanam park, Bharat petrol bunk ప్రక్కన, వెంకటగిరి తిరుపతి హైవే రోడ్.